మన సెల్ ఫోన్లో ఉండే కెమెరాని Webcamగా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. సో సెల్ ఫోన్లో ఉండే కెమెరాని Webcamగా అంటే మనం ప్రత్యేకంగా మన కంప్యూటర్ Webcam ఎలాంటిది లేకపోతే కనుక ఫోన్ని, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఫోన్ చూపిస్తున్నాను. ఈ ఫోన్ని మనం USB cable ద్వారా కావచ్చు లేదా వైఫై ఉంటే వైఫై ద్వారా కావచ్చు పిసి కనెక్ట్ చేసుకొని ఈ పర్టికులర్ ఫోన్లో ఉండే మనకి బ్యాక్ camera ఏదైతే ఉంటుందో ఆ కెమెరాని యాజ్ it ఈస్గా మనకి స్కైప్ కావచ్చు, గూగుల్ ప్లస్ ఇలాంటి వాటిల్లో హ్యాంగ్అవుట్స్లోను వెబ్ కెమెరాగా ఎలా వాడుకోవచ్చు అనేది మనం ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ దీనికోసం మనం first of all Android operating system వాడుతున్న ఫోన్ కావాలి. Android ఆపరేటింగ్ సిస్టము వాడుతున్న ఫోన్లో మనకి ఒక అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళేసి లేదా మీరు ఫోన్లో గూగుల్ ప్లే ఓపెన్ చేసి డ్రాయిడ్ క్యామ్ అని చెప్పేసి ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇన్స్టాల్ అనే బటన్ ప్రెస్ చేస్తే డైరెక్ట్గా అది నా పర్టికులర్ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకోవడానికి ఇక్కడ ఆప్షన్ అవైలబుల్ అవుతుంది. ఇన్స్టాల్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక అది వైర్లెస్గా నాకు నా పర్టికులర్ ఫోన్లో ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది. డౌన్లోడ్ అయిపోయి ఇన్స్టలేషన్ కూడా స్టార్ట్ అయిపోతుంది. వన్స్ ఇది ఫోన్లో చేయాల్సిన ఏర్పాటు. అలాగే పీసీలో మనకి dev47apps.com అని చెప్పేసి అనే సైట్లోకి వెళ్ళేసి విండోస్ అనే మనం విండోస్ వాడుతున్నాం కాబట్టి విండోస్ని సెలెక్ట్ చేసుకొని ఒక చిన్న అప్లికేషన్ని మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను దాన్ని డౌన్లోడ్ చేస్తాను. 790 KB ఉన్న అప్లికేషన్ని. వన్స్ దాన్ని డౌన్లోడ్ చేసిన తర్వాత సో డౌన్లోడ్ కంప్లీట్ అయ్యి ఆ జిప్ ఫైల్ని ఓపెన్ చేసి ఆ పర్టికులర్ EXE ఫైల్ని డబుల్ క్లిక్ చేస్తే కనుక నెక్స్ట్ నెక్స్ట్ అని చెప్పేసి యాక్సెప్ట్ అని లైసెన్స్ అగ్రిమెంట్ని ప్రెస్ చేసేసి ఫినిష్ అనే బటన్ ప్రెస్ చేసి ఇన్స్టలేషన్ అనేది కంప్లీట్ చేద్దాం. వన్స్ ఇన్స్టలేషన్ ఫినిష్ అయిన తర్వాత ఈ అప్లికేషను మనకి విండోస్ 8 వాడుతూ ఉన్నాను. ఇక్కడ డ్రాయిడ్ క్యామ్ అని చెప్పేసి వచ్చింది చూడండి. సో ఈ డ్రాయిడ్ క్యామ్ అని చెప్పేసి నీకు అప్లికేషను వచ్చేస్తుంది. అలాగే ఫోన్లో ఆల్రెడీ ఇన్స్టాల్ అయ్యి ఉంది కదా ఈ అప్లికేషను. ఈ అప్లికేషన్ ఓపెన్ చేసి డ్రాయిడ్ క్యామ్ అనే అప్లికేషన్ ఓపెన్ చేసి ఇక్కడ IP address అనేది చూపిస్తూ ఉంటుంది. సో ఈ ఐపీ అడ్రస్ అంటే 192.168.1.3 అని చెప్పేసి ఐపీ అడ్రస్. సో ఈ ఐపీ అడ్రస్ని యాజ్ it ఈస్గా ఇక్కడ టైప్ చేసేసి కనెక్ట్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక, సో కనెక్ట్ అనే బటన్ ప్రెస్ చేస్తే ఇప్పుడు ఆల్రెడీ నా ఫోన్లో ఉన్న బ్యాక్ camera ఏదైతే ఉందో ఆ camera అనేది యాజ్ it ఈస్గా నా వెబ్ క్యామ్గా పనిచేస్తూ ఉంటుంది. అది ఎలా పనిచేస్తుందో మనం ప్రాక్టికల్గా చూద్దాం. ఇప్పుడు గూగుల్ హ్యాంగ్అవుట్స్ అనే దాన్ని ఓపెన్ చేసేసి స్టార్ట్ హ్యాంగ్అవుట్ అనే బటన్ ప్రెస్ చేద్దాం. స్టార్ట్ హ్యాంగ్అవుట్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఆటోమేటిక్గా హ్యాంగ్అవుట్లో Webcam కావాలి కాబట్టి ఆ వెబ్ క్యామ్గా ఆల్రెడీ నా దగ్గర ఉన్న camera అనేది, అంటే నా phone camera అనేది చూపించబడుతూ ఉంది చూడండి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా ఫ్రంట్ ఫేసింగ్గా నేను పెట్టేసుకున్నాను. సో మీరు ఇక్కడ స్క్రీన్ మీద కెమెరా నా ఫ్రంట్ ఫేసింగ్గా పెట్టున్నాను కాబట్టి స్క్రీన్ మీద నా కెమెరాని మీరు యాజ్ it ఈజ్గా చూడొచ్చు. అంటే గూగుల్ ప్లస్ హ్యాంగ్అవుట్స్లో ఈ పర్టికులర్ ఫోన్లో ఉండే కెమెరా అనేది యాజ్ it ఈజ్గా ఆటోమేటిక్గా మనకి వెబ్ కెమెరాలాగా వచ్చేస్తుంటుంది. ఎలాగా మనం ఒక పర్టికులర్ ఫోన్లో ఉన్న కెమెరాని వెబ్ క్యామ్గా యూజ్ చేసుకోవడానికి ఈ డ్రాయిడ్ క్యామ్ అనే అప్లికేషన్ యూస్ఫుల్గా ఉంటుంది. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. మరిన్ని టెక్నికల్ videos కోసం computerera.co.in అనే వెబ్సైట్ని విజిట్ చేయగలరు.